ప్రముఖ పారిశ్రామికవేత్త, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మాజీ సభ్యులు మన్నె జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇవ్వనుందా? అవుననే అంటున్నాయి సన్నిహిత వర్గాలు. MSN Labs ద్వారా వేల మందికి ఉపాధి కల్పిస్తూ, ఎంఎస్ఎన్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి విద్య, వైద్యం పరంగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ, సొంత మండలమైన నవపేట్ పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉండడం, బాబాయి ప్రస్తుతం ఎంపీగా ఉండడంతో Mahabubnagar Congress party M P ticket Manne Jeevan రెడ్డికే ఖాయమని అందరూ అనుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు జీవన్ రెడ్డి జడ్చర్ల లేదా మహబూబ్ నగర్ నియోజకవర్గాల నుండి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారని, అయితే జీవన్ రెడ్డి కోరుకున్నట్టు జడ్చర్ల టికెట్ తనకు రాకపోవడంతో తాను కాంగ్రెస్ లోకి చేరకుండా బీఆర్ఎస్ లోనే ఉండి MP elections వైపు మొగ్గు చూపారని సమాచారం. అయితే ఇటీవల సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పాటు చేసిన మన్నె జీవన్ రెడ్డి ఫ్లెక్సీలు కనబడడంతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి పోటీలో ఉండబోతున్నట్టుగా ప్రజలకు సంకేతాలు అందాయి. తనకు ఎంపీ టికెట్ ఖాయమవుతుండడంతో ఈ నెలాఖరులో మన్నె జీవన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి ముహూర్తం దాదాపు ఖరారు చేసుకున్నారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి శనివారం సాయంత్రం మన్నె జీవన్ రెడ్డి ఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ఎంపీ టికెట్ విషయమై చర్చలు జరపగా సిడబ్ల్యూసీ మెంబర్ ఏఐసిసి కార్యదర్శి వంశీచంద్ రెడ్డి తన కల్వకుర్తి అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ను కసిరెడ్డి నారాయణ రెడ్డికి త్యాగం చేసి దగ్గరుండి ఆయన గెలిపించారని, ఆ సమయంలోనే వంశీచంద్ రెడ్డికి మహబూబ్నగర్ ఎంపీ టికెట్ హామీ ఇచ్చామని, రెండు వేల పంతొమ్మిది MP elections లో ఓడిపోయారని, ఈ ఎలక్షన్స్ లో గెలిపే ధ్యేయంగా ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో వాల్ పోస్టర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తున్నారని మన్నె జీవన్ రెడ్డికి నచ్చచెప్పి తనకు ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారని విశ్వసనీయ సమాచారం. అయితే ఏఐసిసి కార్యదర్శి వంశీచంద్ రెడ్డి తనకు ఎంపీ టికెట్ వద్దనుకుంటే తప్ప ఆ టికెట్ మన్నె జీవన్ రెడ్డికి కేటాయించరని, అలాంటప్పుడు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతారా అని కొందరి వాదన. జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ టికెట్ రాకపోతే బీఆర్ఎస్ పార్టీ నుండి తాను ఎంపీ బరిలో దిగబోతున్నారా అనే అంశంపై ప్రజల్లో చర్చలు జరుగుతున్నాయి.